ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 3/6/2024 సోమవారం రోజు ఉన్నటువంటి పంచాంగ వివరణ మరియు ద్వాదశ రోజువారీ రాశి ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనకి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, బహుళ పక్షము, ద్వాదశి రాత్రి 12:18 వరకు ఉండి తదుపరి త్రయోదశి ప్రారంభమవుతున్నది. అశ్విని నక్షత్రం రాత్రి 12:02 వరకు ఉండి తదుపరి భరణి నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:39 ప్రారంభమై 1:31 వరకు ఉంటున్నది. తిరిగి మధ్యాహ్నం 3:15 ప్రారంభమై 4:07 వరకు కూడా దుర్ముహూర్త వ్యాప్తి ఉందన్న విషయాన్ని గుర్తించండి. అలాగే వర్జము రాత్రి 8:20 నుంచి 9:50 వరకు, అమృత ఘడియలు సాయంకాలం 5:20 నుంచి 6:49 వరకు, రాహుకాలం ఉదయం 7:22 నుంచి 8:59 వరకు, సూర్యోదయం 5:45, సూర్యాస్తమయం 6:44. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది? చాలా చాలా బాగుంది. ప్రశాంతమైనటువంటి జీవనం, ప్రయాణ లాభం, ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో చాలా మంచి నిర్ణయాలు తీసుకోవడం, కృత్రిమ సహజమైన సత్సంతాన వార్త పొందుకోవడం, కుటుంబ వృద్ధి, అలాగే ఆత్మీయుల కలయిక, ఒక రకమైనటువంటి పండగ వాతావరణం, వివాహ సంబంధ చర్చల్లో సఫలత, వృత్తి ఉద్యోగాదులలో శుభవార్త వినడం, ఉద్యోగంలో అభివృద్ధి పొందుకోవడం, అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, విశేషమైనటువంటి రాజకీయ ప్రస్థాన లాభం. రేపు జరగబోయేటువంటి ఎన్నికల ఫలితాల్లో మీకు అనుకూలమైనటువంటి శుభయోగమే కనబడుతున్నట్టు కనబడుతుంది. అటువంటి ఆశావాహ దృక్పథంతో ఉంటారు ఇవాళ. చాలా మంచి మంది మార్బలంతో ఆనంద యోగాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార అభివృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్ల వారికి అనుకూలత ఉంటుంది. విద్యా ఉద్యోగ వ్యాపారాదులోకి లాభాలు, విద్యలో కూడా మంచి రాణింపు ఉంటుంది. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు విజయం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. అలాగే మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభం, రైతన్నలకి అనుకూలత. అంటే మంచి పంట కావాల్సిన ఏర్పాటు చురుగ్గా సాగడం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అనుకూలత, పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలో లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి తప్పకుండా మంచి శుభయోగాలు. ఈరోజంతా మీకు ఆనందకరమైనటువంటి సంపద పొందుకునే అవకాశం వృత్తి ఉద్యోగాదులు కానీ విద్యలో కానీ రాణింపగా ఉంటుంది. ఈరోజంతా అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి జాతకం కాస్త తిరగబడినట్టుంది, జాగ్రత్తగా ఉండండి. అసలే జన్మంలో గురుడున్నాడు, దాంతోపాటుగా మీకు కాస్త చంద్రుడు కూడా వ్యయస్థితి, లేనిపోని కంగారు పనులు, అనవసరమైన మాటలు మాట్లాడడం, భార్యాభర్తల మధ్య విపరీతమైనటువంటి వ్యతిరేక ధోరణి, విద్యా ఉద్యోగ వ్యాపార నష్టాన్ని పొందుకోవడం, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బందులు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో కూడా అవమానాలు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం. అంటే ఇక రేపు మేము గెలవబోతున్నామని చెప్పేసి పండగ వాతావరణం క్రియేట్ చేసుకోకండి. రేపటి రోజు రేపు చూసుకుందాం. కానీ ఆల్రెడీ మీ జన్మ జాతకాన్ని చూపించుకుని ఉంటారుగా. ఇప్పుడు అంటే చాలామంది గొప్ప గొప్ప వ్యక్తులు ఏ పార్టీ గెలుస్తుందని చెప్పే ఉన్నారు. అలా కూడా మన ఛానల్లో కూడా ఏది గెలుస్తుందని చెప్పే ఉన్నాం. మరి ఆ సంబంధమైనటువంటి వ్యక్తులు గెలుస్తారు. మరి కొన్ని కొన్నిసార్లు ఇతర అంటే ప్రతిపక్షం వాళ్ళు, మిత్రపక్షం వాళ్ళు గెలిచే అవకాశం ఉంటుంది వారి వారి జన్మజాతకాన్ని అనుసరించి. కాబట్టి అడ్వాన్స్డ్గా మీరు పండగ వాతావరణంగా క్రియేట్ చేసుకోకండి, అది మీకు అభాస పాలయ్యే అవకాశం. అలాగే కళాకారుల క్రీడల ఇబ్బంది, రాజకీయ రంగంలో అవమానాలు, సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టం, మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు చేపల చెల్లు వారికి ఇబ్బంది, రైతన్నలకు కూడా నకిలీ విత్తనాల బెడద, పూలు పళ్ళు కూరగాయలు పండించే నష్టాలు, అలాగే సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో ఇబ్బంది, మినపగుళ్ళు చింతపండు బెల్లం వ్యాపారంలో కూడా టోకు వ్యాపారంలో కూడా నష్టాలు పొందుకోవడం, నకిలీ విత్తనాల బెడద ఎక్కువగా ఉండడం, నకిలీ జ్యోతిష్కుల బెడద, నకిలీ వైద్యుల బెడద. అంటే మనల్ని మోసం చేసేటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఏమీ రాకపోయినా వాటిలో చూసాం, వీటిలో చూసాం, భూతద్దంలో చూసాం, మీ జాతకం నాకు కళ్ళలోకి వచ్చేసి అమ్మవారు స్పష్టంగా చెప్పేసింది, నాకు అమ్మవారు పలికిస్తున్న మాటలేవి, అమ్మవారు నాతో లోపలికి వచ్చేసింది, అమ్మవారు నాలోకి వచ్చే చెప్తుంది, ఈ పార్టీ గెలవడం ఖాయం, ఇంత మెజారిటీతో గెలుస్తాడు, ఇన్ని ఓట్ల మెజారిటీతో ఓడిపోతాడని కూడా చెప్తున్నారు. సరే, అప్రాక్సిమేట్గా మీరు అడగవచ్చు మమ్మల్ని, స్వామి ఇన్ని ఓట్లతో గెలుస్తాడు ఎలా చెప్తున్నారంటే, రాజకీయ రంగంలో కానీ ఏదైనా పనిలో కానీ విజయం అనేది ఇతర గ్రహాల యొక్క ప్రభావము చేత ఇక్కడ ఇంతవరకు ఇతను లాభాన్ని పొందుకుంటాడు, ఇంత ఆర్థికమైనటువంటి లాభాన్ని, ఇంత ఇతిమిద్దంగా 50 నుంచి 70 రూపాయల లాభం, 50 నుంచి 70 వేల ఓట్ల మధ్యలో గెలుపు, ఇది చెప్పొచ్చు. కానీ 23,540 ఓట్లతో ఓడిపోతాడు. మరి ఇలాంటివన్నీ చెప్పేటువంటి మహానుభావులు అంటే నాకు నిజంగా వారి పాదాలకి నమస్కారం చేసి పాలతో కాళ్ళు కడగాలి నేను. ఇంకొక ఆయన వచ్చేసి కళ్ళల్లో కనపడుతుంది నాకు అమ్మవారు, ఇన్ని ఓట్లు గెలుస్తున్నాడు, ఇక్కడ గెలుస్తున్నాడు ఈ పాటికి అంటే, ఇవి నకిలీ జ్యోతిష్కం.
మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ప్లానెట్ పొజిషన్ ఎన్ని డిగ్రీల్లో గ్రహం ఉంది, ఏ గ్రహం నుంచి ఏ గ్రహానికి డిస్టెన్స్ ఎంత ఉంది అంటే మళ్ళీ దీన్ని మమ్మల్ని పట్టుకొని ఇక జన అజ్ఞానం మీద వస్తారు. చూసారా, వీడికి వీడికే సరైనటువంటి జాతకం మీద నమ్మకం లేదంటాడు, వీడు మంచోడు అని చెప్తాడని చెప్పేసి నా గురించి ఇంకోటి మళ్ళీ కామెంట్ చేస్తాడు. మహానుభావులు ఉంటారు. నేనేమంటున్నా, ఆస్ట్రోనామీ ఇది. ఆస్ట్రోనామీ అంటే గ్రహాల యొక్క ప్రభావం, వాటి నుంచి కాంతి అనేది ప్రభావం చూపించడం ఇది తప్పకుండా ఉంటుంది. దీన్ని సరిగ్గా చదువుకోగలిగితే అనేక విషయాలు చెప్పవచ్చు, చెప్పలేమని ఏం లేదు. పోనీ సూచించుతున్నాం, చెప్పడం అంటే సూచించడం. ఇగో ఇక్కడ బాగాలేదు, జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ అధిక వర్షపాతం ఉంది. ఇప్పుడు మీరు ఛాలెంజ్గా చెప్తున్నాను నేను, మీరు కొన్ని పంచాంగాలు తీసుకోండి. మే నెలలో వర్షాలు అనే విషయాన్ని చెప్పారు. ఎదురుగాలులు, వేడిగాలులు, ఎప్పుడెప్పుడు ఎటువంటి గాలులు వస్తున్నాయి, ఎక్కడ వర్షం పడుతుందనే విషయాన్ని పంచాంగం తీసి చూడండి. మంచి పంచాంగాలు రాసిపడింది. ఇంకా పంచాంగంలో కూడా మహానుభావులు బట్టెబాజు పంచాంగాలు రాయడం మొదలుపెట్టారు. నిజమైనటువంటి పంచాంగం తీసుకొని చూస్తే అంటే తప్పకుండా మీరు ప్రత్యక్షమైనటువంటి గ్రహ గమనాలతో లెక్క వేసినటువంటి పంచాంగాలు తీసుకొని చూస్తే మే నెలలో వర్షాలు స్పష్టంగా చెప్పాము. నేను కూడా చెప్పబడింది. నాకు ఒక వ్యక్తి కామెంట్ చేశాడు, ఈ నెలలో వర్షాలు తుఫాను వస్తాయని. వస్తాయని స్పష్టంగా చెప్పాను నేను. అంటే నేను గొప్ప అని చెప్పట్లా, అంటే అర్ఘాధిపతి మేఘాధిపతి దాన్ని బట్టే మనం చెప్పాలి. మనకి చెప్పేది ఎక్కడుంది? మనకి బ్రహ్మజ్ఞాన శాస్త్రం లేదండి. కేవలం పుస్తకం ద్వారా ఓహో ఈ గ్రహం ఇక్కడ ఉన్నప్పుడు ఇటువంటి ఫలితం వస్తుంది చదువుకోవడమే. ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ ఏస్తున్నాడు, 10th క్లాస్లో ఐఏఎస్ ఆఫీసర్ అయిపోతున్నాడా? ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్లో తను చదువుకున్నటువంటి పుస్తక పరిజ్ఞానంతో ఇంటర్వ్యూలలో జనరల్ నాలెడ్జ్తో కలిపినటువంటి ప్రశ్న అడిగినప్పుడు సమాధానం చెప్తాడు. అంటే ఆ చదువు చదువుకోవాల్సిందే. ఐఏఎస్ లాంటి చదువులు చదువుకున్న తర్వాతనే రాజనీతి ఏమిటి, భారత రాజ్యాంగం ఏమిటి, సైన్స్ ఏంటి, కెమిస్ట్రీ ఏంటి అన్న ప్రతి శాస్త్రాన్ని కొంతవరకు చదువుకొని నిష్ణాతుడై తన ఇంటర్వ్యూలో అడిగిన ప్రశ్నలకి సమాధానం జనరల్ నాలెడ్జ్కి సమాధానం చెప్పిన వాడికి లాభం బాగా ఉంటుంది, మంచి కలెక్టర్గా ఉద్యోగం వస్తుంది. మరి ఆ చదువుకున్న తర్వాత కదా వచ్చేది. అలాగే జ్యోతిష్యం కూడా చదువుకున్న తర్వాత తన పరిజ్ఞానంతో మంచి విషయాల్ని చెడు విషయాల్ని సంకలనము చేసి రెండు కలిపి ఓ ఇలా ఉంది జాగ్రత్త, ఇలా ఉంది ముందుకెళ్ళవచ్చును అని చెప్పగలిగేది జ్యోతిష్ శాస్త్రం. ఇక జనజ్ఞాన వేదికలో వచ్చేసి అతను జ్యోతిష్యమే తప్పు, వాడికేం తెలుసు. మూఢనమ్మకాలు నేను లేదని చెప్పట్లే, మూఢనమ్మకాలు వేరు. కత్తి గుచ్చుకో, నిమ్మకాయ పెట్టుకో, కంటి గుచ్చుకో, దవడకాయలు పెట్టుకో, అది వారి యొక్క మతమైన విశ్వాసం. అది దాని కాదనడానికి కూడా నీకు అధికారం లేదు. ఏ ముస్లిం టోపు పెట్టుకొని తిరుగుతాడు, కృష్ణులు వచ్చి తెల్లబట్టలు వేసుకొని వారు శిలో పెట్టుకొని తిరుగుతారు, వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడవు నువ్వు అంటే ఇవన్నీ కూడా ఒకళ్ళని విమర్శించడానికి సరిపోతుంది. మూఢనమ్మకాలు లేవని నేను చెప్తున్నాను. నేను అదేంది అంటరానితనం కూడా మంచిది కాదు, అందరం సమానమే. ఇటువంటి చెప్పే ప్రయత్నం చేయండి తప్ప నా శాస్త్రం గురించి చెప్పేటువంటి అర్హత నీకు లేదు వెధవలకి అని చెప్తున్నాను స్పష్టంగా. సరే, ఏదేమైనా సరే ప్రస్తాంశంలో ఈ రాశి వారికి విద్య, ఉద్యోగ, వ్యాపార నష్టం, తొందరపాడుతనం, గందరగోళ నిర్ణయాలు తీసుకోవడం, కృత్రిమ సంతానానికి ప్రయత్నం చేయకూడదు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో కానీ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. కళాకారులు క్రీడగా మోసపోయే అవకాశం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, రైతన్నలకి నకిలీ విత్తనాలు బెడద, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలోను, వైద్యులు, వైద్య బృందాల వారి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా నష్టాలు పొందుకునే అవకాశాలు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కష్టకాలం, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలో ఇబ్బందులు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. అందులో పెట్టుబడి పెట్టకండి. ఒంటరి ప్రయాణం చేయకండి. ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండండి. పబ్బులకి, రేవు పార్టీలకి వెళ్ళకండి. ప్రమాదాన్ని కొని తెచ్చుకోకండి. దిగజారిపోయిన ఒక్కొక్కప్పుడు జస్ట్ గెట్ టుగెదర్ అంటేనే భయపడాల్సి వచ్చేది. ఆ తర్వాత పబ్బు కల్చర్ అయింది, ఆ తర్వాత క్లబ్ కల్చర్ వచ్చేసింది, క్లబ్ పోయి పబ్ వచ్చింది, పబ్బు పోయి ఇప్పుడు రేవ్ పార్టీకి వచ్చేసింది. అంటే ఎటువంటి దరిద్రపు దాంట్లో ఉన్నాం. సినిమా నటీమణులు, నటులు విటులుగా మారిపోయారు. కాబట్టి ఇటువంటి దరిద్రపు స్థాయి నుంచి మీరు బయటపడే ప్రయత్నం చేయండి. సరే, ఏదేమైనా ఉపోద్ఘాతం ఎక్కువైంది అనుకోండి, సరే విన్న వాళ్ళకి మంచిదైన వాళ్ళకి మంచిది, చెడు అనుకున్న వాళ్ళకి వదిలేసేయండి. ఈ రాశి వారికి ఈరోజు బాగాలేదు కాబట్టి భగవద్గీత పారాయణ 1 నుంచి 5 అధ్యాయాలు చదవండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ తప్పకుండా చేయండి. జన్మజాతకాన్ని ఒకసారి చెక్ చేయించుకోండి. వృత్తి ఉద్యోగాల్లో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం ఉంటుంది. విదేశీ ప్రయాణం కూడా మంచిది కాదు. ఏదైనా ఈ రాశి వారికి ఉదయం 9:18 నుంచి 10:36 వరకు శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి అనుకూలవంతమైనటువంటి శుభ ఫలితాలు, వస్తులాభం, వాహనయోగం, విద్యాలాభం, ఉద్యోగలాభం, శుభవార్తా శ్రవణం, సోదర మైత్రి, మాతాపితల సౌఖ్యాన్ని పొందుకోవడం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, కుటుంబ సౌఖ్యంలో అనుకూలత, వివాహ సంబంధ చర్చల్లో సఫలత, చాలా మంచి ఆర్థికాభివృద్ధి. లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, ధైర్యము, స్థైర్యము, రోగనాశనం, రుణ విమోచనం, వాహనయోగం, ఉద్యోగ లాభం, విద్యాభివృద్ధి, విదేశీయానం, విదేశాల్లో స్థిర నివాసం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టోన్ లాభాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్కి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి చాలా మంచి శుభయోగాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అనుకూలత. రాజకీయ రంగంలో కూడా మంచి పదవి లభించవచ్చు. ఫలితాలు అనుకూలంగానే ఉండే అవకాశం కనబడుతోంది. అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభం. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభమైన వర్తమానాలు వింటారు. విశేషమైనటువంటి ధనధాన్య వృద్ధి ఉంటుంది. వృత్తి ఉద్యోగాల అనుకూలత, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం కలిసి వస్తుంది. వీరందరికీ అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కర్కాటక రాశి వారికి కూడా ఉద్యోగం లేని వారికి ఈరోజు ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నంలో విజయం ఖాయము. ప్రైవేట్ సెక్టార్లో కూడా ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి, విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ విజయం ఖాయం. నూతన వస్తువాహనాదులు కొనుగోలు చేయడం, ఆరోగ్య లాభం, రుణ విమోచనం, కోర్టు వివాదాలు అనుకూలంగా మారడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశాలు, సీనియర్ సిటిజన్కి మహిళామణికి లాభం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, పెట్రోలియం, బేకరీ వినియోగదారుల లాభాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధనప్రాప్తి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభం, రైతన్నలకి పంట అనుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు. ఇక boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం డోరు, construction, real estate, interior, exterior furniture, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి లాభం. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు, వస్తువాహనాదులు కొనుగోలు చేసే అవకాశం బలంగా ఉన్నాయి. చాలా మంచి అనుకూలమైన వేద పండితులకి, ఉద్యోగస్తులకి, జ్యోతిష్య పండితులకి లాభకరంగా ఉంటుంది. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కలిసి వచ్చే అదృష్టయోగం. ఈరోజంతా కూడా మీకు శుభకర ఆనందాది అదృష్టయోగం చెప్పవచ్చు. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి కూడా శుభదాయకము. జరిగినటువంటి పొరపాటుని సరిదిద్దుకునేటువంటి అవకాశం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, బంధుమిత్రుల సమాగమం, ఆనందయోగం, ధనవృద్ధి. అయితే కాస్త ఆరోగ్యమే శ్రద్ధ పెట్టండి. అంటే కాస్త ఈ ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి చిన్న చిన్న అనర్థాలు లేదా షుగర్ లెవెల్స్ కొద్దిగా ఇబ్బంది కలిగించడం లాంటివి కనబడుతుంది. ఈ ఎడమ కాలికి ఏదైనా గాయం అయ్యే అవకాశం ఉంది, కాస్త జాగ్రత్త. అంటే ఆనందకరమైనటువంటి వాతావరణంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే మీకు శుభకరంగా చెప్పవచ్చు. ఏదేమైనా కాస్త గంభీరమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి, బట్ పాజిటివ్గానే ఉన్నాయి. వృత్తి ఉద్యోగంలో, వ్యవహారంలో వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, కన్యారాశి వారికి కూడా అనుకూలవంతమైన శుభ ఫలితాలు. వస్తు, వాహన, సువర్ణ, వజ్రాభరణ ప్రాప్తి, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి రావడం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, రాజకీయ రంగుల అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకోవడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి పెట్రోలియం, బేకరీ వినియోగదారుల లాభాలు, కళాకారుల క్రీడకు అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపలు చెల్లె వారికి అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి మైనింగ్ వ్యాపారంలోను, అలాగే సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అభివృద్ధి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం. Construction, real estate, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అదృష్ట యోగాల పరంపర. విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, రోగనాశనం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష పండితులకు లాభాలు పొందుకోవడం. సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి లాభాలు, ప్రశాంత జీవనం, తప్పకుండా ఇంట్లో ఏదన్నా వేడుక జరగడం, ఆరోగ్య లాభం, ఆనందయోగం, ఉత్సాహవంతమైనటువంటి శుభయోగంగా చెప్పబడుతోంది. ధనధాన్య వృద్ధి బాగా ఉంటుంది. వివాహ సంబంధ చర్చలు బాగా ఉంటాయి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఈరోజంతా మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అదృష్టం బ్రహ్మాండంగా పట్టింది వాళ్ళ. శుభయోగం, వస్తులాభం, వాహనయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, బంధుమిత్రులతో అనుకూలత, కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార అభివృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, విద్యాలయ వ్యాయామ చిట్ ఫండ్ ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెద్దవాళ్ల నుంచి చిన్నవాళ్ల వరకు మీతో అనుకూలవంతమైన అనుబంధాన్ని పెంచుకునే అవకాశం, వస్తులాభం, రుణపీడా పరిహారం, ఆధ్యాత్మిక చింతన, తీర్థయాత్ర సేవన, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో కూడా అనుకూలవంతమైనటువంటి యోగం, కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చును. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా లాభాలు, కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కూడా అనుకూలత, వృత్తి ఉద్యోగాల లాభాలు పొందుకోవచ్చు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగ పదార్థాలకు కూడా లాభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకోవడం, శత్రునాశనం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభాల ఫలంగా ఉన్నాయి. తప్పకుండా అనుకున్నటువంటి వృత్తి ఉద్యోగంలోనూ విద్యలోనూ విదేశాలకు వెళ్ళే నిమిత్త ప్రయత్న లాభాలు, వ్యాపార అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లోను, LIC, medical, గృహ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకు అనుకూలత, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యాలాభం, విదేశాల్లో స్థిర నివాస యోగం అంటే గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటిది పొందుకునేటువంటి అవకాశం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారికి శుభయోగమే. ధనము, ఆర్థిక లాభము, ఆనందయోగము, ఐశ్వర్యము, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకోవడం, మిత్రుల వల్ల ఉద్యోగ లాభం, మిత్రుల వల్ల విదేశీయానం, గొప్ప వ్యక్తులతో పరిచయం, భాగస్వామ్య వ్యాపారతో అనుకూలత, కొత్త వ్యాపార ప్రారంభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెరువులకు అభివృద్ధి, రైతన్నలకి పంటకు కావాల్సిన ఏర్పాట్లు చాలా చురుగ్గా సాగబోతున్నాయి. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార వృద్ధి పొందుకోవడం, ప్రశాంతమైనటువంటి జీవనం, గొప్ప వ్యక్తుల పరిచయం వల్ల కాంట్రాక్ట్ ఉద్యోగాలు పర్మనెంట్ అయ్యే అవకాశాలు, కొత్త కాంట్రాక్టులు లభించే అవకాశం, అంటే రోడ్డు కాంట్రాక్టులు, బిల్డింగ్ కాంట్రాక్ట్ లభించే అవకాశం, వీళ్ళందరికీ కూడా ఈ రావాల్సిన బకాయిలను వసూలు చేసుకునే అవకాశం. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, తీర్థయాత్ర సేవను కూడా కనపడుతోంది. రుణ విమోచనం, రోగనాశనం, కళాకారుల క్రీడ అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కూడా మంచి అనుకూలత, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం. నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చేటువంటి అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోను, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. రుణ విమోచనం, రోగనాశనం, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 4 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. వీరి సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విశేషమైనటువంటి రాజ్యలాభం, మహారాజయోగం, వాక్చాతుర్యం, వేగము, అనుకున్నటువంటి టార్గెట్ రీచ్ అవ్వడం, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి గౌరవం, కేంద్ర ప్రభుత్వం నుంచి అవార్డు అందుకునే అవకాశం, జ్యోతిష్య పండితులకి డాక్టరేట్ లాంటిది పొందుకునే అవకాశం ఉంటుంది. అది హానరీ డాక్టరేట్ కావచ్చు, పిహెచ్డి లాంటి డాక్టరేట్ కావచ్చు. అందుకోగలిగేటువంటి అదృష్ట యోగం జ్యోతిష్య పండితులకి బ్రహ్మాండంగా కనబడుతోంది. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్కి అనుకూలత, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోనూ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోనూ లాభం, Share market speculation, commodities, crypto currency, bit కాయిన్స్లో అభివృద్ధి పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ వ్యాపారంలో ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కనపడుతోంది. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో లాభాలు.
డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలత. సోషల్ మీడియా, సర్జలిస్టుల వారికి లాభాలు పొందుకునే అవకాశం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో కూడా అభివృద్ధి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యాలాభం. అనుకున్నటువంటి సమస్త కార్యసిద్ధి పొందుకోవచ్చు. లోన్ సౌకర్యాన్ని పొందుకోవచ్చు. గృహము కానీ, స్థలము కానీ, పొలము కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి శుభయోగం, వస్తులాభం, వాహనయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, బంధుమిత్రులతో అనుకూలత, కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార అభివృద్ధి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, విద్యాలయ వ్యాయామ చిట్ ఫండ్ ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, అలాగే రాజకీయ రంగంలోను, కళాకారుల క్రీడాకారులకి, సినిమా రంగంలోను మంచి అభివృద్ధి పొందుకునే అవకాశం. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలోను శుభయోగాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి కూడా మంచి లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరుకు అభివృద్ధి. స్వర్ణకార వ్యాపారస్తులకి మంచి లాభాలు. నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత. గత వారంలో అంటే 2 రోజుల ముందు ఏదైనా ప్రాంగణ నియామకాల్లో ఉద్యోగ ప్రయత్నం జరిగితే తప్పకుండా ఈరోజు మీకు జాయినింగ్ లెటర్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదా ఉద్యోగంలో ఉన్నత స్థాన ప్రాప్తి, ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందుకోవడం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, లేదా విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, బెంచ్ మీద ఉద్యోగం ప్రైవేట్లో వెళ్ళడం ఖాయం, కొత్త ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకోవచ్చు. ప్రతి విషయంలో కూడా అనుకూలతల్ని, ఆనందాన్ని, ఉద్యోగ, విద్యా, వ్యాపార లాభాన్ని పొందుకుని శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 3 అంకెల అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మకర రాశి వారికి వాహన యోగము, శుభవార్తా శ్రవణము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, రోగనాశనము, రుణ విమోచనము, ఆనందకరమైన సంపద, రైతన్నలకి పంట లాభము, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు. అనుకున్న చోట ఉద్యోగ లాభం, ఉద్యోగంలో అభివృద్ధి, ప్రమోషన్, ఇంక్రిమెంటు, బదిలీలు పొందుకోవడం, కొత్త ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, ప్రైవేట్ సెక్టార్లో కూడా ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం. కొత్తగా నిన్న మొన్న ఇంటర్వ్యూ వెళ్ళింటే ఈరోజు తప్పక మీకు ఉద్యోగ లాభాన్ని పొందుకుంటారు. కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, నటీనటులకి మంచి అవకాశాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో శుభవార్త వినడం, ప్రశాంతమైనటువంటి వస్తువాహన సౌలభ్యం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, ఎల్ఐసి, మెడికల్ గృహ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందకరమైన యోగం. మత్స్యకారులకి మత్స్య సంపద. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా అదృష్ట యోగం. ఈరోజంతా మీకు కలిసి వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. కుటుంబ వృద్ధి, సంతాన ప్రాప్తి, వివాహ యోగ్యత, ఇలా అనేక రకాల ఆనంద యోగాలు, కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం. ఇలా శుభకరమైనటువంటి విశేషంగా చెప్పవచ్చు. వీరికి 2 అంకెల అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి అదృష్టం బ్రహ్మాండంగా పట్టింది. వాళ్ళ ఒక రకంగా మనం టైటిల్ పెట్టుకోవచ్చు, నక్క తోక తొక్కినట్టే అని పెట్టుకోవచ్చు, లేదా ఆడింది ఆట పాడింది పాట. పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ల వరకు మీతో అనుకూలవంతమైన అనుబంధాన్ని పెంచుకునే అవకాశం, వస్తులాభం, రుణపీడా పరిహారం, ఆధ్యాత్మిక చింతన, తీర్థయాత్ర సేవన, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా అనుకూలవంతమైనటువంటి యోగం. కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చును. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా లాభాలు. కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కూడా అనుకూలత. వృత్తి ఉద్యోగాల లాభాలు పొందుకోవచ్చు. చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగ పదార్థాలకు కూడా లాభం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు. వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకోవడం, శత్రునాశనం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభాల బలంగా ఉన్నాయి. తప్పకుండా అనుకున్నటువంటి వృత్తి ఉద్యోగంలోనూ, విద్యలోనూ, విదేశాలకు వెళ్ళే నిమిత్త ప్రయత్న లాభాలు, వ్యాపార అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లోను, LIC, medical, గృహ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకు అనుకూలత, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యాలాభం, విదేశాల్లో స్థిర నివాస యోగం, అంటే గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటిది పొందుకునేటువంటి అవకాశం. ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదులు లాభం, మాట తీరు, వ్యవహార తీరు అందరినీ ఆకట్టుకోగలగడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి తరిమైన లాభాలు, రాజకీయ రంగంలో శుభవార్త. కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పరంగా లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సోషల్ మీడియా, సారీ జర్నలిస్టుల వారికి, అలాగే అనేక రకాల కొత్త వ్యాపారంలో అనుకూలత పొందుకునే అవకాశం. విశేషమైన ధనయోగం, ఆర్థిక లావాదేవీల లాభాలు, రుణ విమోచనం, రోగనాశనం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థి విద్యాలాభం, ఆగిపోయిన పనులు పునః ప్రారంభమయ్యే అవకాశం, ఇచ్చిన మాట నిలబెట్టుకోగలగడం, ధార్మికమైనటువంటి చింతన, యజ్ఞయాగాదులు చేయడం, దేవాలయ నిర్మాణంలో పాలు పంచుకోవడం, గొప్ప గొప్ప వ్యక్తులతో పరిచయం, తప్పకుండా ఒక జీవిత పురోభివృద్ధి పొందుకోగలిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 8, 1 అంకెలను అదృష్ట అంకెలు చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.